మీరు దేవుని సన్నిధికి రాకుండా, ఆత్మీయంగా ఎదగకుండా మిమ్మల్ని కొన్నిసార్లు ఏం చేస్తాడు? యెరికో గోడల వలె సాతాను కొన్ని ప్రాకారాలు కట్టి పెడతాడు, కొన్ని సిద్ధాంతాలను పెడతాడు, కొన్నిసార్లు బంధువర్గాన్ని పెడతాడు మీ ముందు, కొన్నిసార్లు మీ ఇంటి వారినే పెడతాడు. ఏమ్మాయి చాలా అందంగా ఉన్నావు, నీకెందుకు అమ్మాయి చెవిదిద్దులు అన్నా నేను ఒక పిల్లని నిన్న. చెవిదిద్దులు ఎందుకు నీకు అన్నాను. ఆ పిల్ల నాకు క్లియర్గా చెప్పింది ఏంటి, మా అమ్మ తీస్తుంటే ఒప్పుకోవట్లేదు అన్నది. ఇది ఒక ప్రాకారం, వాళ్ళ అమ్మే ఒక ప్రాకారం. ఎందుకురా క్రాప్ ఇలా పెంచావు సినిమా యాక్టర్ లాగా? మా నాన్నగారి కావాలని ఇలా తీసుకెళ్ళి చేయించాడు. మీ నాన్న ఒక ప్రాకారం, సాతాను ప్రాకారం. కొన్నిసార్లు మీ ఇంటి వారే అన్యజనులే ఆత్మీయంగా ఎదగకుండా బడిలో ఒక విధంగా, గుడిలో ఒక విధంగా ఉండేటట్లు చేస్తాడు. ప్రార్థనా మందిరంలో ఒక విధంగా ఉంటారు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంకొక విధంగా ఉంటారు. కులానికి భయపడుతున్నారా? లోకానికి భయపడుతున్నారా? బంధుమిత్రులకు భయపడుతున్నారా? సాతాను ఏ ప్రాకారం కట్టి పెడుతున్నాడు? పరిశుద్ధాత్ముడు చెప్తున్నారు, అందుకని చెప్తున్నా నేను. తర్వాత బాధపడినా ఆ దోషం నా మీద ఉండదు. గుళ్ళో ఒక విధంగా, బయల్లో ఒక విధంగా, చర్చిలో ఒక విధంగా, ఆఫీసులో ఒక విధంగా. ఎవరికి భయపడి? పై ఆఫీసర్లకు భయపడా? కులానికి భయపడా? బంధువులకు భయపడుతున్నారా? బంధువులు మిమ్మల్ని పరలోకం తీసుకెళ్తారా రేపు? బంధువులు మీ ఆపదలు మిమ్మల్ని పరామర్శిస్తారా? ఆదుకుంటారా? ప్రభు మీకు చెప్పారా? ఇక ఎవరి మాట మీరు వినొద్దు. కులానికి భయపడొద్దు, వర్గానికి భయపడొద్దు, మీ కుటుంబ సభ్యులు కూడా మీరు భయపడొద్దు. ప్రభు మీకు చెప్పారా? అలా చేయండి. నేను చెప్తున్నా, ప్రభు చెప్పలేదా? ఆలోచన చేయండి. ప్రభు ప్రేరేపించారా? అలా చేయండి. ఎవరూ భయపడొద్దు. తెల్ల బట్టలు వేసుకుంటే కులం ఏమంటుందేమో, మా ఇంట్లో వాళ్ళు ఎవరంటారా, వేసుకోవాలని ప్రభు చెప్పారు మీకు అనిపించిందా? ఎవరూ భయపడొద్దు. నగలు తీస్తే ఒంటి మీద నుంచి కులం ఏమనుకుంటుందేమో, కుటుంబాలు ఏమని అనుకుంటారో, ఆఫీసులు ఏమని అనుకుంటారో, ఎవరూ భయపడొద్దు.